Welcome to Janahita T V. నమస్తే అన్న.
నమస్తే.
ఇప్పుడు ఘర్ ఘర్ కా తిరంగా నినాదం ఇప్పుడు జనంలోకి వెళ్తుంది. దీని మీద ప్రజల అభిప్రాయం ఏ మేరకు ఎలా ఉండబోతుంది?
గర్కరంగా తిరంగా అనేది నినాదం అనేది మోదీ గారు ఇస్తారు. ఆయన చాలా నినాదాలు నినాదాలు ఇస్తాడు. ఎందుకు ఇస్తాడో ఎవరికి అర్థం కాని ప్రశ్న. ఒకటి ఏంటిదంటే, గత స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా మనము జెండా ఆవిష్కరణ చేసుకుంటా ఉన్నాం. ప్రతి ఇంటి మీద, ప్రతి గుండె నిండా కూడా జెండా ఉంది. కానీ కొత్తగా ఏదో ఒక నినాదం ఇచ్చి ప్రజల్ని అందు మత్తులో ముంచడం అనేది జరుగుతూ ఉంది. దానివల్ల దేశభక్తి ఉండాలి కానీ, దేశభక్తి పెంపొందించాలి కానీ, జెండా పెట్టుకున్నంత మాత్రమే ఏ ఉపయోగం? అది ఒక ప్రజలకు అవసరం లేని నినాదం. ప్రజా దేశ ప్రేమ, దేశ ప్రేమ అనేది, దేశభక్తి అనేది దీనివల్ల వచ్చేది కాదు. ఇంత ముందుగా మోదీ గారు ఇంకొక నినాదం కూడా వచ్చి ఇచ్చాడు. ఏంటిది అంటే, అదేంటిది, కరోనా సమయంలో కరోనా వచ్చింది అంటే దానికి మందులు పెట్టకుండా, మందులు కనిపించకుండా, లేకపోతే ఏమైనా మెడిసిన్ జాగ్రత్తలు చెప్పకుండా మీరు అందరూ చప్పట్లు కొట్టుర్రి, చప్పట్లు కొట్టించారు, ప్రతి ఒక్కరు కొట్టినారు. తర్వాత వాళ్ళు చేతులు చాలరు, అవన్నీ ప్లేట్లు డప్పులు గిప్పులు ఆ చప్పుడు కొట్టిండ్రు. మళ్ళీ ఒకరోజు ఏమి ఇచ్చాడు, దీపాలు వెలిగించాలన్నాడు. దీపాలు వెలిగించారు, కరోనా పోయిందా? పోయిందా కరోనా?
లేదు.
పోను. ఇవన్నీ కూడా ఏదో ఒక ప్రజల్ని ఆ మత్తులో దించడానికి మోదీ గారు ప్రయత్నం చేస్తారు. ఆయన మాటను నెగ్గించుకోవడానికి, ఆయన మాటను ఎంతమంది, అదొక అంచనా, అది వాళ్ళకు ఒక అంచనా, ఏది మా పార్టీ ఎంతవరకు ఎదుగుతుంది, ఎంతవరకు తీసుకుపోవాలనేది ఆయన ప్రయత్నం చేస్తుంది తప్ప ఈ ఘర్ఘర్కా తిరంగ జెండా అనేది దీనివల్ల ప్రజలకు వచ్చింది ఏం లేదు, దేశానికి వచ్చింది కూడా ఒరిగేది కూడా ఏముండదు.
దేశ సమైక్యత సమగ్రత కోసమే ఈ నినాదాలు పనిచేస్తాయని చెప్పేసి మరి వాళ్ళు అంటున్నారు. మీరేమంటారు?
దీనికి దీనికి ఏ విధంగా సమగ్రతకు పనిచేస్తుంది? చప్పట్లు కొడితే అవుతుందా? ఇంటి మీద జెండా ఎక్కించుకుంటే దేశ సమ అవుతుందా? భారతదేశంలో ఉంటున్న ప్రతి ఒక్కరు ఒక్కడు కూడా దేశభక్తి గుండెల కలిగిన వాడే. దేశం కోసం ఎంతమంది ప్రాణాలు ఇస్తలేరు, ఎంతమంది యుద్ధాలలో చనిపోతలేరు, యుద్ధంలో యుద్ధాలలో చనిపోతు సైన్యంలో ఇలా వీర వీరమరణం చెందుతున్నారు. దీనివల్ల ఏముంటుంది? దేశభక్తి గుండెల నిండా ఉండాలని అనుకున్నప్పుడు దేశం మీద పెంపొందించే కార్యక్రమాలు రూపొందించాలి. దేశ ప్రజలకు సరైన న్యాయం ఇవ్వాలి. దేశ నిరుద్యోగం మీద పనిచేయాలి, విద్య మీద, ఉద్యోగ రంగాల మీద పనిచేస్తే నా దేశం నాకు ఇన్ని హక్కులు. వీళ్ళు ఎందుకు పది పది లక్షల మంది ఇలా అమెరికాలో పోయారు మొన్న, ఎందుకు పోతున్నారు?
దేశభక్తి లేక కాదు, ఉపాధి లేక. ఆ ఉపాధి ఇక్కడనే మనం కల్పించగలిగితే ఇంకా ఉంటుంది కదా ఎక్కువ ఎక్కువ దేశభక్తి, దేశం మీద ప్రేమ, లేకపోతే మోదీ గారి మీద గౌరవం ఉంటుంది కదా. మరి దానివల్ల ఉపయోగం ఏం లేదు.
అంటే మొత్తం మీద కోట్లాది మంది నిరుద్యోగులకు ఉపాధి కల్పిస్తామని చెప్పేసి మేనిఫెస్టోలో చెప్పారు. ఆ పరంగానే మేము మా పార్టీ నడుస్తుందని అంటున్నారు. అది దాన్ని ఏమంటారు?
ఒక విషయం చెప్పనా, ఇక్కడ యుద్ధాలు జరుగుతున్నాయి కదా, యుద్ధాలు జరుగుతున్నాయి కదా. ఆ యుద్ధాలు జరిగే దగ్గర ఇక్కడ రిక్రూట్మెంట్ సెంటర్లు ఎందుకు పెట్టింది? అక్కడ సైనికులుగా చేరడానికి హర్యానాలో, ఉత్తరప్రదేశ్లో ఇక్కడ పెట్టింది. మరి అనేక మంది లైన్ కడతా ఉన్నారు. ఇక్కడ నిరుద్యోగ యువకులు అందరూ కూడా లైన్ కడతా ఉన్నారు. వాళ్ళు ప్రాణాలు తెగించి ఉక్రెయిన్ యుద్ధంలో, ఇంకొక యుద్ధంలో పాల్గొని చనిపోయినా పర్వాలేదు, నా కుటుంబం బతికితే చాలు, నాలుగు రోజులైనా నా కుటుంబం బాగా రక్షించుకుంటా, బాగా పోషించుకునే పద్ధతిలో ఇలా ప్రాణాన్ని తెగించిపోతూ ఉన్నారు. మరి ఎక్కడ నిరుద్యోగ నిరుద్యోగాన్ని వాళ్ళు పారదోలడానికి ఏం నినాదాలు చేస్తున్నాడు చెప్పండి? అదంతా కూడా చెప్పడానికే కానీ అందులో ఏం లేదు.
అంటే ఇప్పుడు ప్రస్తుతం ఓవరాల్గా చూస్తే గత ప్రభు గత పదేళ్ల కాలంలో పాలనలో ఆయన చేసిన పనితీరుకు ఇప్పుడు చాలా ఇంకా మెరుగ్గా ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి గంటపథం చెప్తున్నారు. ఆ మాటను మనం విశ్వసించొద్దా?
ఏం పని చేసిండు చెప్పండి? ఏం నినాదం పని చేసిండు చెప్పండి? కాలధన్ లావుగా కాలధన్ లావుగా తెచ్చిండా? ప్రతి అకౌంట్లో జన్ధన్ ఖాతాలు ఓపెన్ చేసిండు, చెప్పి చేయమంటే చేసినాం. ఆ మరి అందులో పదిహేను లక్షల రూపాయలు వేసిండా? ఆదాని అంబానీ ఆస్తులు తీసుకొచ్చి విదేశాల్లో ఉన్న వాళ్ళందరినీ తీసుకొచ్చి ఆ డబ్బు రాసు తీసుకొచ్చిండా? పదివేల కోట్ల పదివేల కోట్ల రూపాయలు వాళ్ళ రుణాలు మాఫ్ చేసిండు. ఎవరి డబ్బు అది? ఎవరి డబ్బు? ఈ ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వంలో పెద్దల కోసం, పేదల కోసం కాదు.
ఇది ప్రస్తుత పరిస్థితి. మొత్తం మీద దేశంలో బీజేపీ బీజేపీ ప్రభుత్వం ఏ విధంగా ప్రజలకు సేవలు అందించేందుకు కంకణం కట్టుకుందో అని చెప్పేసి వీరి మాటల్లో అర్థమవుతుంది. కీర్తి శ్రీనివాస్, హైదరాబాద్.